అందరికీ నమస్కారం. Well wishers of the society సమాజ హితులు కార్యక్రమంలో ఈ రోజు మీకు పరిచయం చేయబోయే వ్యక్తి శ్రీ varkala sheshagiri అన్న.
నమస్కారం.
ఇతను నాకు వన్ ఇయర్ డైట్లో సీనియర్. మేము ఇద్దరం కూడా హాస్టల్లో కూడా అప్పుడు ఉండేవాళ్ళం నల్గొండ డైట్లో. ఆ తర్వాత అన్నతో కవి, రచయిత, అన్న రాసిన పాటలను కూడా నేను కూడా video రూపంలో ఒకసారి ఒక పాట కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక ఉపాధ్యాయునిగా మరి డిఎస్సి ఫస్ట్ ర్యాంకర్ రెండు వేల ఒకటిలో ఉమ్మడి నల్గొండ డిఎస్సి ఫస్ట్ ర్యాంకరు. మరి చాలా మృదు స్వభావి, మరి అంతా అందరూ సమాజంలో బాగుండాలని నిరంతరం కోరుకుంటూ మరి అందరిలో ఒక మంచి వ్యక్తిగా మరి పేరు తెచ్చుకునే వ్యక్తి శ్రీ varkala sheshagiri అన్న. మరి ఆ అన్నను ఈరోజు మీకు సమాజ హితుల కార్యక్రమంలో నేను పరిచయం చేస్తున్నాను. నమస్కారం అన్న.
నమస్తే.
నాకైతే అన్న రెండు వేల సంవత్సరంలో నేను డైట్లో మరి పరిచయం కావడం జరిగింది. ఆ తర్వాత మేము అనేక విధాలుగా కూడా మేము చాలాసార్లు చాలా టూర్కు వెళ్ళినాం, తిరుపతి వెళ్ళినాం, పాటలు పాడుకుంటూ ట్రైన్లో అనేక మెమరీస్ కూడా మా మధ్యలో ఉన్నాయి. ఆ తర్వాత కూడా ఇప్పటి వరకు నిరంతరం కూడా మేము మేమైతే టచ్లోనే ఉంటాం. మరి నేను చేసే వీడియోలు కానీ అంతకుముందు అనేక విషయాల్లో మేము షేర్ చేసుకుంటూ ఉంటాం. అన్న, మీ బాల్య జీవితం, అసలు నీ కుటుంబ నేపథ్యం ఏంది, ఫస్ట్ ఆ విషయం మా వ్యూవర్స్ కోసం చెప్పండి అన్న.
ఓకే, నేను నల్గొండ జిల్లాలో మరిగూడెం మండలంలో సరంపేట గ్రామంలో జన్మించాను. అది ఒక మారుమూల గ్రామం, బాగా ఫ్లోరైడ్ ఉన్న ఏరియా అది.
Okay okay ఓకే ఓకే
అయితే అక్కడ ఒక మూడు సంవత్సరాల పాటు నా థర్డ్ క్లాస్ వరకు నేను అక్కడ చదివాను, ప్రాథమిక విద్య మూడో తరగతి వరకు.
okay
తర్వాత అక్కడి నుంచి మా వృత్తిరీత్యా మా అమ్మ నాన్నలు గట్టుపల్లి గ్రామానికి వచ్చారు. మా చేనేత వృత్తి మా సరంపేట గ్రామంలో సరిగా లేనందువల్ల గట్టుపల్లి గ్రామంకు వలస రావడం జరిగింది.
okay
తర్వాత అక్కడ సెవెంత్ క్లాస్ వరకు గట్టుప్పల చదివాను. తర్వాత నాకు రెసిడెన్షియల్ సర్వేలో సీట్ వచ్చింది. ఎయిత్ క్లాస్ నుంచి టెన్త్ వరకు సర్వేలోనే జరిగింది. తర్వాత టెన్త్లో ఉత్తీర్ణతలో మంచిగా మార్కులు ఉండడం వల్ల ఇంటర్ కూడా అక్కడే చేయడం జరిగింది.
okay
ఆ విధంగా సర్వేలోనే ఒక ఐదు సంవత్సరాలు విద్య, గురుకుల విద్య అభ్యసించడం జరిగింది.
okay
అక్కడ సర్వేలో నాకు చాలా క్రమశిక్షణ కానీ, ఒక కళ అంటే అభిమానం కానీ ఇవన్నీ అక్కడనే ఏర్పడినాయి.
okay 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 అయితే మీ కుటుంబ అంటే అమ్మ నాన్నలు ఏం చేసేవారన్న మామూలుగా నువ్వు చిన్నగా ఉన్నప్పుడు కానీ వాళ్ళ వృత్తి ఏంది?
ఒక నాన్న చేనేత వృత్తి చేసేవాడు, అమ్మ కూలి పనులకు కూడా వెళ్ళేది.
ఓకే,
నాన్న ఎంత పనో అమ్మ కూడా అదేవిధంగా అంతే కష్టపడి మమ్మల్ని పెద్ద చేసింది.
చాలా కష్టపడ మామూలుగా పద్మశాలీస్ అంటే మా ఫ్రెండ్స్ కూడా ఉండేవాళ్ళు బడి దగ్గరే. నిరంతరం అందరూ ఆ కుటుంబ సభ్యులు పిల్లలతో సహా వాళ్ళ అమ్మ నాన్న ఆడవాళ్ళు ఎవరున్నా కానీ ప్రతి ఒక్కరికి పనే ఉంటుంది. మరి ఆ విధంగా నిరంతరం కూడా మామూలుగా అయితే పనికి పోతే ఏడెనిమిది గంటలు, కానీ వీళ్ళు మినిమం ఆ నిద్ర తప్ప మిగతా లేచిన కాంచి పదిహేను పదహారు గంటలు మరి నిరంతరం పనిలోనే ఉండేవాళ్ళు. సరేనా? అంటే అమ్మ నాన్న ఇక ఆ పని చేసుకుంటూ ఉండేటప్పుడు మరి మీరు చిన్నగా ఉన్నప్పుడు అంటే మీరు ఎంతమంది, మీరు కుటుంబ సభ్యులు అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎంతమంది?
నేను ఇంట్లో చిన్నవాడిని.
ఓకే
నాకు ముగ్గురు అన్నలు, ఒక అక్క.
ఓకే ఓకే
మా ఇద్దరు పెద్దన్న వాళ్ళు మా వృత్తిలో వాళ్ళు భాగస్వాములు అయ్యేవాళ్ళు.
ఓకే
అయితే నేను కూడా అసలు తెలుసుకోవాలనే ఉత్సుకతతో నేను కూడా తెలుసుకునేది. నేను కూడా కొంచెం చేనేత వృత్తిలో నేను కూడా పాలు పంచుకునేది.
ఓకే. కాకుంటే అన్న హాస్టల్కు ముందే చెప్పాడు కదా సర్వేలు మరి సెలెక్ట్ కావడం హాస్టల్లో ఉండడంతో, కాకుంటే కొద్దిగా తక్కువ సమయం ఇంట్లో ఉండేవాడు కాబట్టి సరే మీరు సెలవులలో మామూలుగా ఇక అమ్మ నాన్న చేస్తుంటే ఏదన్నా వర్క్ మామూలు పని వచ్చి అంటే ఏదన్నా నేర్చుకున్నారా అన్న కొద్దిగా?
పని వచ్చు, మొగ్గ నేయడం నాకు కూడా వచ్చు, నేర్చుకున్నాను.
ఓకే
అప్పుడప్పుడు టైం పాస్ కోసం కొంచెం మన పని మనకైతే వచ్చి ఉంటే బాగుంటుందని నేసేది కూడా నేను.
ఓకే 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 అంటే ఇంకా చైల్డ్హుడ్ మెమరీస్ అంటే అంటే మీ మిత్రులతో కానీ మామూలుగా మీరు చదువుకునే క్రమంలో ఎట్లా గడిచింది అసలు విద్యాభ్యాసం ఎలా గడిచింది? అంటే టీచర్స్ కానీ లేకపోతే ఇంకా ఏ విధంగా గడిచింది అన్న?
మేము సర్వేలో చదివినప్పుడు యాక్చువల్గా అది చాలా స్ట్రిక్ట్ ఉంటాయి రూల్స్. ఆ రూల్స్ బ్రేక్ చేసుకొని కూడా ఆ దగ్గరలోని ఆ బద్రీవనం అని రేగుపండ్ల కోసం వెళ్ళేది, చింతకాయల కోసం వెళ్ళేది. అసలు అక్కడ వాళ్ళతో మా ఫ్రెండ్స్తో అలా గడపడం చాలా ఆనందంగా ఉండేది. తర్వాత జామ ఆకుల్లో చింతపండు పెట్టుకొని తినేవాళ్ళం.
Okay okay
అవన్నీ చాలా మధురానుభూతులు. ఇప్పుడు కూడా సర్వేలు పోతే అది ఒక కొత్త అనుభవం లెక్కనే ఉంటుంది అది.
okay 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 అంటే టీచర్స్ మామూలుగా నీకు అంటే ఇప్పటి వరకు ఇంకా ఒక మోటివేషన్ అంటే ఫేవరెట్ టీచర్స్ అంటుంటారు కదా అలా.
తప్పకుండా గురువుల నుంచి నాకు చాలా నేర్చుకున్నాను. వాళ్ళు నిజంగా నన్ను తీర్చిదిద్దంటే వాళ్ళ గురువులే. నేను గట్టుపల్లి చదువుతున్నప్పుడు మాకు గోవర్ధన్ సార్ అని ఉండేవాళ్ళు. ఆ సార్ వల్ల హిందీ అంటే ఒక అభిమానం, అదేవిధంగా బయోసైన్స్ అంటే ఒక అభిమానం అనేది ఏర్పడింది. తర్వాత మేరీ టీచర్ అని మ్యాథ్స్ చెప్పేది. మ్యాథ్స్ చెప్తుంటే అసలు చాలా బాగా అనిపించేది. ఆ విధంగా మ్యాథ్స్ అంటే బాగా అభిమానం ఏర్పడింది.
Okay
తర్వాత నేను ఉన్నత చదువులలో కూడా మ్యాథ్సే తీసుకున్నాను.
okay okay
అదేవిధంగా గురుకులం వచ్చిన తర్వాత అక్కడ భట్ శర్మ సార్ అని సాంస్క్రిట్ టీచర్ సార్ కూడా అసలు సాంస్క్రిట్ చెప్తుంటే మంచిగా కథలు చెప్పినట్టు చెప్పేవాళ్ళు. ఆ సాంస్క్రిట్లో కూడా మంచిగా కాలేజీలో ఫస్ట్ వచ్చేవాడిని. అదేవిధంగా హిందీ దీప్తి భట్నాగర్ అని మేడం చెప్పేది. ఆ విధంగా హిందీలో కూడా స్కూల్ ఫస్ట్ అప్పుడు వచ్చాను నేను.
ఓకే. అంటే ప్రొఫెషనల్గా అంటే మరి డైట్ రావాలని కానీ అట్లా ఎట్లా అనిపి అంటే టీచర్ కావాలని ఉద్దేశంతో మరి డైట్ రావడం జరిగిందా? ఏ విధంగా మరి డైట్లో తర్వాత కూడా అన్న డిస్టిక్ మరి టూ థౌజండ్ వన్ డిఎస్సిలో కూడా ఫస్ట్ ర్యాంకరు, మరి ఏ విధంగా గడిచిందన్న డైట్ జీవితం కానీ టీచర్ జీవితం అసలు ఎలా మీరు టీచర్గా అడుగు పెట్టారు?
నాకు బోధించిన గురువుల వల్లనే నేను టీచర్ జాబ్ అనేది రావాలనుకున్నాను. ఎందుకంటే ఒక టీచర్ వల్ల ఒక సమాజంలో ఎవరైనా నమస్కారం చేస్తారు, వేరే వాళ్ళకు అవసరంతోనే నమస్కారం చేస్తారు. వేరే కలెక్టర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఎండిఓ ఎంఆర్ఓ కావచ్చు. అదే టీచర్కు మాత్రము ఎవరైనా కూడా ఊర్లో అవసరం లేని వాళ్ళైనా ఏ స్థాయి వాళ్ళైనా కూడా నమస్కారం పెడతారు.
ఏ స్థాయి వ్యక్తి అయినా ఎక్కడ వాళ్ళు?
అందుకే నాకు ఆ టీచర్ జాబ్ అంటేనే నాకు చాలా ఇష్టం. చిన్నప్పుడు కూడా సెల్ఫ్ గవర్నమెంట్ డేలో ఉత్సాహంగా టీచర్ అది తీసుకునేది, పోస్ట్ తీసుకునేది.
ఓకే అవును. ఓకే
ఆ విధంగా డైట్లో కూడా మాకున్న ప్రొఫెసర్లు కానీ వాళ్ళందరూ చాలా చక్కగా చెప్పేవాళ్ళు. ఆ టీచర్ యొక్క ఉత్తమ లక్షణాలు ఏంటివి, స్కూల్లో పిల్లలతో ఎలా ఉండాలి, బిహేవియర్ ఎలా ఉండాలి, ఇవన్నీ బాగా చెప్పేది. అవన్నీ ఇప్పుడు నేను ప్రొఫెషనల్లో ఉండేటట్టు చూసుకుంటున్నాను.
అంటే మరి డైట్ తర్వాత మరి డిఎస్సి ఫస్ట్ ర్యాంక్ రావడానికి అంటే మీ శ్రమ ఎలా ఉంది? మామూలు ఇప్పుడు చదువుకునే వాళ్ళకు ఎలాంటి సూచనలు ఇస్తారన్న?
యాక్చువల్గా డిఈడి ఫస్ట్ బ్యాచ్ మాది, రెండేళ్ళ కోర్స్ చేశాను.
అవును,
ఆ రెండేళ్ల కోర్స్ తర్వాత మాకు యాక్చువల్గా డిఎస్సి అందదన్నారు, కానీ తర్వాత మా కొలీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా కొంచెం చిన్నపాటి ధర్నాలు చేయడం వల్ల మాకు కూడా డిఎస్సి అందిస్తారని అన్నారు.
అదే అదే
అది అంటే మనం ఫస్ట్ పేదరికం నుంచి ఉన్నాం, ఎప్పుడు జాబ్ వస్తుందా, తొందరగా జాబ్ రావాలి, జాబు వస్తేనే సెటిల్ అవుతాం, ఇంట్లో చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
ఓకే,
ఆ ఒక కసితోని ఆ ప్రేరణతోని బాగా చదువుకోవడం జరిగింది. మేము మా ఫ్రెండ్స్తోని, మా డిఈడి ఫ్రెండ్స్తోని ఒక రూమ్ లాగా తీసుకొని అందులో ఒక ఏడుగురం మంది ఎప్పుడు చర్చలు చేసుకుంటూ ఒక టాపిక్ మీద చర్చలు చేసుకుంటూ టైం ఎక్కువగా దానికే కేటాయిస్తూ ఒక ఒక యజ్ఞం లాగా చదవడం జరిగింది.
ఫ్రెండ్స్ okay
తర్వాత కొన్ని మోడల్ టెస్ట్లు కూడా జరగ రాయడం జరిగింది. మోడల్ టెస్ట్ రాస్తున్నప్పుడు స్టార్టింగ్లో చాలా తక్కువగా మార్కులు వచ్చేది. అసలు మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఇంత తక్కువ స్థాయిలో ఉన్నాం, ఇంకా చదవాలి, అసలు అసలు మనం చదివేది సరిపోవట్లేదని ఇంకా తీవ్రంగా కష్టపడడం, అదేవిధంగా చదివిన దాన్ని కూడా ఒక మూడు నాలుగు సార్లు రివిజన్ చేయడం. ఎందుకంటే ఆ చదివినది మోడల్ టెస్ట్లో రాస్తున్నప్పుడు మర్చిపోవడం అనేది జరుగుతుండేది. అరే మనం చదివినాం కానీ మర్చిపోతున్నాం ఏంది, ఇది ఏంటంటే ఒక రెండు మూడు సార్లు చదువుతానన్నా బాగా గుర్తుంటుందేమని ఒక త్రీ ఫోర్ టైమ్స్ రివిజన్ కూడా చేసేది. ఆ విధంగా అసలు జాబ్ వస్తే చాలరా అనుకునేది, అలాంటిది అనుకోకుండా ఫస్ట్ ర్యాంక్ రావడం కూడా జరిగింది.
okay D S C first rank రావడం అనేది ఉమ్మడి నల్గొండ జిల్లా అప్పుడు మరి చాలా గ్రేట్. మామూలుగా అప్పుడు డైట్ డిఎడ్లో సీట్ రావడం కూడా చాలా కష్టమే ఉండే. జస్ట్ మరి గవర్నమెంట్లో ఎనభై సీట్లు మాత్రమే మరి ఉమ్మడి జిల్లాలో ఉండేవి. అలాంటిది సరే టీచర్గా కూడా మరి డిఎస్సిలో కూడా ఫస్ట్ ర్యాంక్ రావడం, మరి భావి తరాల వారికి మరి ఇప్పుడు డిఎస్సి కానీ వేరే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకు మీరు ఇచ్చే ఒకటి రెండు మాటల్లో ఏం సలహా ఇస్తారన్న?
విద్యార్థులు తప్పకుండా ముందుగా ఏంటంటే కష్టపడాల్సిందే.
ఓకే, ఇది లేదు.
సులువైన మార్గం అనేది దేనికి ఏది లేదు.
ఓకే
ఒక టైం టేబుల్ సెట్ చేసుకొని మనకున్న ఇరవై నాలుగు గంటల్లో ఒక పద్దెనిమిది గంటల పదిహేను గంటల ఒక టైం టేబుల్ సెట్ చేసుకొని తప్పకుండా అన్ని సబ్జెక్ట్స్ కవర్ అయ్యేటట్టు ఒక సబ్జెక్ట్ తర్వాత ఒకటైనా నిర్ణయించుకోండి, లేకపోతే ఒకే రోజు అన్ని సబ్జెక్టులైనా కవర్ అయ్యేటట్టు మొత్తానికి అన్ని టాపిక్స్ నాకు ఇదైతేనే ఈజీ ఇదైతేనే హార్డ్ అని పెట్టుకోకుండా అన్ని సబ్జెక్టులు కూడా కవర్ చేసుకుంటూ మన మనసు అనేది దేని మీద కూడా డైవర్ట్ కాకుండా ఎప్పుడైతే మనం పరీక్షా కాలం ఉన్నదో అది ఒక యజ్ఞంగా భావించి దాని మీదనే మన మనసును కేంద్రీకరించి చదువుకుంటే తప్పకుండా విజయం సాధిస్తారు. మన target అదే అయి ఉండాలి.
okay ఓకే ఓకే thank you అన్న. అలాగే మరి నువ్వు మీరు టీచరు రెండు వేల ఒకటిలో జాయిన్ అయ్యారు కదా అన్న, అంటే అప్పటి నుంచి దాదాపు ఇరవై మూడు ఏళ్ళుగా అన్న ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడు.
అవును,
మరి మీకు అంటే ఈ ఉపాధ్యాయ రంగంలో మరి మీకు అప్పుడున్న విద్యా విధానం కానీ అప్పటి టీచర్స్ కానీ ఇప్పటి వ్యవస్థలో ఎలాంటి మార్పులు గమనించారు? మీ ప్రొఫెషన్ మీకు ఎలా అనిపించింది అన్న?
నిజానికి ఉపాధ్యాయ రంగం అనేది చాలా విలువైనది. మనం పోయిన జన్మలో ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఈ జన్మలో ఉపాధ్యాయుడిగా అవుతాం మనం. అది అది లేనిది ఉపాధ్యాయుడిగా కాలేము. ఉపాధ్యాయుడిగా కావడం అనేది మామూలు విషయం కాదు అసలు. అసలు ఆ రంగం ఎంచుకోవడమే ఒక గొప్ప వరం. అందులో పనిచేయడం నిజంగా మన అదృష్టం అనేది. ఎంతోమంది విద్యార్థులను మనం తీర్చిదిద్దగలుగుతాం. అది అందరికీ కూడా సాధ్యమయ్యేది కాదు. ఉపాధ్యాయ వృత్తి చేయాలంటే ఎంతో ఓపిక కావాలి, ఎంతో అనుకువ కావాలి, ఇవన్నీ ఉండాలి. అయితే ఒక చ ప్రేమ కూడా కలిగి ఉండాలి.
సబ్జెక్టు నాలెడ్జ్ ఉండాలి, అనేక పిల్లల పట్ల ప్రేమ ఉండాలి, ఇవన్నీ.
మెయిన్ పిల్లల పట్ల ప్రేమ ఉండాలి, వాళ్ళు చేసేవన్నీ భరించగలిగేటట్టు ఉండాలి, అంత ఓపిక ఉండాలి.
ఓకే.
తర్వాత విద్యారంగంలో కూడా చాలా మార్పులు వచ్చినాయి ఒకప్పటికి ఇప్పటికి. అప్పుడు ఒకప్పుడు ఒక ఈ టీఎల్ఎం కానీ ఇవన్నీ ఒక ఉపన్యాస ధోరణిలో అప్పుడు బోధన జరిగేది. ఇప్పుడు ఎన్నో టెక్నాలజీస్ కానీ ఎంతో మనం టీఎల్ఎం వాడుకుంటూ ఎన్నో అప్రోచ్, టీచింగ్ అప్రోచ్ వస్తున్నాయి. తర్వాత పిల్లలకు ఎంత ఆకట్టుకునేటట్టు బోధన చేసేటట్టు, పిల్లలకు అసలు స్కూల్ అంటే భయం కాకుండా మంచిగా వాళ్ళ ఇంట్రెస్ట్తో ఉత్సాహంగా వచ్చేటట్లు ఇప్పుడు అన్ని పద్ధతులు ఉన్నాయి.
లేకుండా.
ఇవన్నీ పద్ధతులు అవలంబించుకుంటే చేస్తే మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా విద్యార్థులను సంఖ్యను పెంచవచ్చు. అదేవిధంగా విద్యార్థులను కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దవచ్చు.
ఓకే ఓకే అంటే నా దాదాపు దాదాపుగా టీచర్ అనే దానికి మరి ఒకప్పటి టీచర్కి ఇప్పటి టీచర్కు కొద్దిగా తేడాలు అయితే ఉన్నాయి. కాకుంటే సమాజంలో రాను రాను కొంత గౌరవం అయితే తగ్గుతుంది. దానికి అనేక కారణాలు ఉన్నాయి, ఒక కారణం అంటూ ఏం లేదు. సరే, ఒక సోషల్ స్టేటస్ అనుకోండి, ఇంకా వేరే వేరే అంశాలు అనుకోండి. ఆ రంగంలో ఇంగ్లీష్ మీడియంలో బాగా ఇంగ్లీష్ మాట్లాడేటట్టు, అవన్నీ క్లాస్కు టీచరు బాగా ఎప్పుడు విద్యార్థి రాసుకునేటట్టు, ఇలాంటివన్నీ కొంత పెరిగిన దృష్ట్యా సరే కొంతమంది టీచర్లు అక్కడక్కడ బాగా పనిచేసినా కానీ కొంత ఫలితాలు రాకపోవచ్చు. సరే, ఏదేమైనా మరి అన్న చెప్పినట్టు ఒక టీచర్కు ఖచ్చితంగా ప్రేమ, టీచర్ పిల్లల పట్ల ఏదో చే పిల్లలకి ఏదో నేర్పాలన్న తపన, తర్వాత సబ్జెక్ట్ నాలెడ్జ్, తర్వాత డిఫరెంట్ అప్రోచెస్, బెస్ట్ మెథడ్స్ అనేది మరి అవలంబించినట్టయితే మనం విజయవంతం కావచ్చు అనేది అన్న చెప్పడం జరిగింది. అన్న చివరిగా అంటే మామూలుగా మీరు అన్న పాటలు చాలా రాసేది సొంతంగా. నేను మేము డైట్లో ఉన్నప్పుడే మరి అప్పటికే పాటలు రాసినాం, రాసిండు. మేము ఒకసారి ట్రైన్లో మా బ్యాచ్ ఇంకో ఫ్రెండ్ ఎస్పీ అయ్యిండు కూడా మా క్లా క్లాస్మేట్ ఆయన, అలాంటి అందరం కలిసి ఒక నెల్లూరు కావలి అక్కడ సముద్రం బంగాళాఖాతం ఫస్ట్ టైం అక్కడ పోయినాం ట్రైన్లో. తర్వాత తిరుపతి వెళ్ళినాం. అలా వస్తూ ఆ తిరుపతిలో పోతేప్పుడు కూడా ఎన్నో పాటలు మరి అన్న పాడేది, అన్న రాసినది. అవే పాటలు నేను కూడా చాలా వేదికల పైన కూడా నేను కూడా టీచర్గా అయినాక కానీ అప్పుడు కూడా పాడడం జరిగింది. సరే, ఆ తర్వాత ఒక video లో కూడా రెక్కలు విరిగిన పావురమాయేనా నీ ఆడ జన్మ పంజరమందున చిలకవు అయితివా ఓ ఆడబొమ్మ, పదారేళ్ల చిలిపి చేష్టలు పుట్టింటోళ్ళ తీపి మాటలు పరాయింట పాడే పాటలు అయ్యే నా ఇప్పుడు అన్న అంటే ఈ పాట నేను కూడా ఎక్కువ పాడేది.
పాడే పాటలు అయ్యేనా.
ఇప్పుడు అన్న కూడా ఒకటి రెండు పాటలు మళ్ళీ పాడతాడు. అన్న, ఈ సాహిత్యం అసలు ఫస్ట్ ఎలా స్టార్ట్ అయింది, తర్వాత మీకు నచ్చిన కొన్ని ఒకటి రెండు పాటలు పాడండి అన్న.
యాక్చువల్గా నాకు మన ఈ రేడియోలలో పాటలు వినడం చిన్నప్పటి నుంచి మా అన్నయ్య వాళ్ళు వాళ్ళు బాగా వినేది. ఆ వినేటప్పుడు నేను కూడా వినేది. అందులో ఉన్న సాహిత్యం కానీ వాటిని ఆ రాగము ట్యూను గమనించేవాడిని. ఆ విధంగా నేనే పాటలు రాసుకుంటూ నేనే ట్యూన్ కట్టడం, దానికి రాగం కానీ దానికి స్వరకల్పన చేయడం, ఈ విధంగా చేసుకునేది. ఆ పాటతో పాటు ఆ వాక్యాలు ఆ విధంగా వచ్చేది. అది నేనేదో బలవంతంగా రాస్తున్నట్టు కాకుండా ఆ భావనలు నాలో వస్తుంటే వాటిని నేను కార్యరూపం దాల్చుతూ ఆ పాటల లెక్క రాసేది. ఆ విధంగా స్కూల్లో ఉన్నప్పుడు స్కూల్కి సంబంధించిన పాటలు, అదేవిధంగా జెండా వందనం మన August fifteenth January twenty sixth వచ్చినప్పుడు వాటికి సంబంధించిన పాటలు రాయడము, విద్యార్థులకు సంబంధించిన పాటలు రాయడం, ఉపాధ్యాయులకు సంబంధించిన పాటలు రాయడం, ఈ విధంగా పాటలు రాస్తున్నాను.
okay, చాలా గ్రేటు. ఓకే, అయితే అవన్నీ అంటే అన్న పాటలు రాసి జస్ట్ ఒక రఫ్లా కాపీలో రాసి పెట్టుకున్నాడు, కానీ ఎక్కడ కూడా ప్రింట్ కానీ ఇవి చేయించలేదు అన్న, ఆ ప్రయత్నం కూడా చేయలేదు అనుకుంటా.
అవునవును. లేదు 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 లేదు.
కాకుండా అన్న పాటలు అయితే బాగా రాసి దగ్గర పెట్టుకుని పాడేది. ఇంకా అంటే ఏ ఎలాంటి పాటలు నువ్వు మామూలుగా ఫస్ట్ రాసింది కానీ, లేకపోతే నీకు నచ్చిన పాటలు కానీ, ఎలాంటి పాటలు పాడేది నువ్వు?
ఎక్కువ మన స్కూల్ సంబంధించిన పాటలు పాడేవాడిని.
ఓకే.
తర్వాత ఎవరన్నా వీడ్కోలు మన టీచర్స్ సన్మానం అవుతున్నా, వాళ్ళు ట్రాన్స్ఫర్స్లో బదిలీ అవుతున్నా వాళ్ళకి సంబంధించిన పాటలు పాడడం. అదేవిధంగా ఈ ఎప్పుడైనా భక్తి భక్తి మార్గంలోకి వెళ్ళేటప్పుడు భక్తికి సంబంధించిన పాటలు కూడా రాసి పాడుతుండేవాడిని.
ఓకే,
ఆ విధంగా
చెప్పాను ఒక పాట, ఒకటి రెండు పాటలు ఏమైనా మీకు జస్ట్ పల్లవి చరణం కొద్దిగంత.
మన బడి గురించి చెప్తే అసలు బడి అంటే పిల్లలకు భయం కలగకూడదు. బడి అంటే పిల్లలు ఆకట్టుకోవాలి. ఎంతోమంది బాల కార్మికులు బయట ఉన్నారు. అదేవిధంగా సార్లు అంటే భయపడి కూడా పిల్లలు బడికి రాని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి అని ఈ పాట రాశాను. బడి అంటే గురువు ఉండే గుడిరా, పాఠశాల చదువులమ్మ ఒడిరా. బడి అంటే గురువు ఉండే గుడిరా, పాఠశాల చదువులమ్మ ఒడిరా. దేవుడే పిల్లలకిచ్చిన భాగ్యమ్మురా, దివి నుండి భువికే వచ్చిన స్వర్గమ్మురా. బడి అంటే గురువుండే గుడిరా, పాఠశాల చదువులమ్మ ఒడిరా. పాఠాలు నేర్పుతారు, పాటలే పాడిస్తారు, తెలియని విషయాలెన్నో తెలియజెప్పుతారు, కథలెన్నో అల్లిస్తారు, ఆటలే ఆడిస్తారు, ప్రేమాభిమానాలెన్నో మీలో నింపుతారు. పనిమాని బడిలో నువ్వు చేరాలిరా, చిన్ననాటి బాల్యం అనుభవించాలిరా.
బడి అంటే గురువుండే గుడిరా, పాఠశాల చదువులమ్మ ఓడిరా. నువ్వు మనిషిగా బ్రతకాలంటే, పది మందిలో మెలగాలంటే, మంచి పేరు పొందాలంటే నువ్వు తప్పక చదవాలి. గొప్ప గొప్ప చదువులు చదివి కొండంత నువ్వు ఎదగాలి. మీ అమ్మ నాన్న గురువుల పేరులే నిలబెట్టాలి. అందుకే బడికి నిన్ను పోవాలని అంటున్నా, వెంటనే పలక బలపం తీసుకోమంటున్నా. బడి అంటే గురువుండే గుడిరా, పాఠశాల చదువులమ్మ ఓడిరా.
ఇంకా ఇంకా వేరే ఏదన్నా కొద్దిగా అంత అక్కడ అంత అక్కడ ఇంకా వేరే ఏమన్నా పాటలు దీనికి సంబంధించి ఒకళ్ళ
ఉపాధ్యాయుని గురించి వాడితే, ఉపాధ్యాయుడే లోకానికి వెలుగునిచ్చు దివ్వెరా, ఆ ఉపాధ్యాయుడే లోకాన్ని తీర్చిదిద్దు శక్తిరా, మహాశక్తిరా, ఉపాధ్యాయుడే మహాశక్తిరా. ఈ విధంగా
ఓకే. ఇంకా అంటే అన్నతోటి ఇంకా పూర్తి పాట డక్కి లేకపోతే ఏదన్నా మ్యూజిక్ తోటి కూడా మరి పాడించే ప్రయత్నం తర్వాత చేస్తాను. సరే, ఇంకా ఏమైనా ఇంకొకటి రెండు ఇప్పుడు మహిళలు కానీ స్త్రీల గురించి కొద్దిగా పల్లవి చరణం అట్లా ఇంకా వేరే పాడినాయి ఇంతకుముందు పాడింది అనుకో అది.
రెక్కలు విరిగిన పావురమాయేనా నీ ఆడ జన్మ, పంజరమందు చిలకవు అయితివా ఓ ఆడబొమ్మ. పదారేళ్ల చిలిపి చేష్టలు, పుట్టింటోళ్ళ తీపి మాటలు, పరాయింట పాడే పాటలు అయ్యేనా, రెక్కలు విరిగిన పావురమాయేనా నీ ఆడ జన్మ, పంజరమందు చిలకవు అయితివా.
ఓకే, ఈ పాట కూడా మామూలుగా మా తమ్ముడు సుధాకర్ పాడడం జరిగింది. ఈ పాటకు అంటే మ్యూజిక్ కూడా యాడ్ చేయడం జరిగింది. దానికి ఒక సిక్స్ థౌజండ్ రూపీస్ కూడా ఖర్చు పెట్టి ఆ పాట మ్యూజిక్ తోటి చేయించడం జరిగింది. కీబోర్డు, తబలిస్టు అన్నీ పెట్టి. సరే, ఆ పాటలో ఒకటి రెండు లాస్ట్ చరణాలు నేను మా అన్న మిగతా మూడు నాలుగు చరణాలు అన్న అప్పుడు రాసిన దాన్ని నేను కొద్దిగా యాడ్ చేసి ఆ పాటలో పూర్తిగా నేను video రూపంలో కూడా చేయించడం జరిగింది. ఇంకా అనేక పాటలు అంటే విద్యార్థులు అనుకోండి, ఉపాధ్యాయులు, మహిళలు, తర్వాత సమాజం గురించి అనేక పాటలు అయితే పాడడం జరిగింది, రాయడం జరిగింది కూడా. కాకుంటే అన్న ఎక్కువ అంటే మృదు స్వభావి, పెద్దగా అన్ని అందరితో అంటే చొచ్చుకుపోయి ఇంకా వేరే ఇవన్నిటిని ఏదో చేయాలని దాదాపు అన్నకున్న తెలివి మీరు చెప్పిన డిఎస్సి ఫస్ట్ ర్యాంకర్ అంటే డిఎస్సి చదువు అంటే ఐఏఎస్ చదువు కంటే ఎక్కువ ఉంటుంది. మామూలుగా టీచర్ ఉద్యోగానికి చాలా కాంపిటీషన్ ఉంటుంది. మరి అలాంటి కాంపిటీషన్లోనే నెగ్గడం అనేది అంత ఈజీ కాదు. ప్రస్తుతం నల్గొండ కలెక్టర్గా ఉన్న టూ నారాయణ రెడ్డి సార్ కూడా టూ థౌసండ్ ఎయిట్ డిఎస్సి మామూలు మహబూబ్ నగర్ డిఎస్సి మేబీ మామూలు టాప్ ఫైవ్లో ర్యాంకర్ సారు. కానీ అతను మరి ఆ డిఎస్సి నుంచి మరి ఒక ఐఏఎస్ స్థాయికి ఎదగడం జరిగింది. మరి అన్న కూడా అక్కడి నుంచి డైవర్ట్ అయితే ఆ నాలెడ్జ్ తోటి ఆ డిఎస్సి తర్వాత మరి మంచి ఉద్యోగం కూడా తెచ్చుకునే అవకాశం కూడా ఉండే. సరే, అంటే మా క్లాస్మేట్స్ వీళ్ళ జూనియర్స్ కూడా
అయితే ఉపాధ్యాయ వృత్తి మీద గౌరవంతో నేను అలాంటి గ్రూప్స్ కూడా ఏవి ఎక్కువ ప్రిపేర్ కాలేదు. ఇదే ఇదే ఉపాధ్యాయ వృత్తిలో ఉందామని దాని మీద ఇంట్రెస్ట్తోనే ఇందులోనే ఉన్నాను.
ఓకే
ఇది కంటిన్యూ అవుతుంది.
అసలు అదే మా అందరికి కూడా అంటే వీళ్ళ క్లాస్మేట్స్ కానీ మా జూనియర్స్ కానీ ఇంకా చాలామందికి కూడా మామూలుగా డిఎస్సి ఫస్ట్ ర్యాంకరు మరి ఇంత తెలివి ఉంది, మరి ఏంది ఏదైనా గ్రూప్స్ స్థాయి ఉద్యోగాలు రాసుకోవచ్చు. మరి చాలామంది మా క్లాస్మేట్స్ కానీ వీళ్ళ దాంట్లో కూడా కొంతమంది గ్రూప్స్ జా గ్రూప్ స్థాయి ఇప్పుడు ఎస్పీ అండ్ ఐఆర్ఎస్ చాలామంది మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. సరే వాళ్ళు కూడా కష్టపడి మీ సార్ ఇప్పుడు అన్న అన్నట్టే పేదరికం నుంచి వచ్చి కొంతమందికి ఏమో ఏదో ఇంకా పెద్ద స్థాయికి ఎదగాలని అన్నకు ఉన్న లక్ష్యం ఏంటంటే కేవలం మరి ఆ ఉపాధ్యాయ వృత్తి మీద అంత గౌరవం మరి అంత డెడికేషను ఉండడం అనేది కూడా చాలా అరుదు. మామూలుగా ఎవరైనా ఏదైనా మంచి జాబ్ వస్తుంది, ఇంకా ఏమైనా అవకాశాలు ఉంటే ఎక్కువ పైకి పోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికి కూడా మేమైతే అదే క్వశ్చన్ నేనైతే ఎన్నోసార్లు వేసుకుంటాను, మరి అన్న ఎందుకు మరి అక్కడే డిఎస్సి ఫస్ట్ ర్యాంకర్ అయ్యి కూడా మరి అక్కడే ఆగిపోయిండు. మరి అన్నకంటే మామూలుగా చదివే వాళ్ళం మేము చాలామంది మిగతా వాళ్ళు కూడా అంటే నేను కూడా గ్రూప్ వన్ అంటే మెయిన్స్ కూడా అవి ఇవి కూడా రాయడం జరిగింది. కాకుంటే సరే అదే అనేక కారణాలు కావచ్చు సెలెక్ట్ కాకపోవడం, అంటే సెల మామూలుగా జాబ్కు అంటే సెలవు పెట్టి చదవడం అనేవి ఇవన్నీ ఉంటాయి. సరే ఏదేమైనా కానీ అన్న మరి అంత డెడికేషన్ తోటి అయితే మరి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాడు. మరి ఆ రంగంలో మరి ఆ వృత్తి గౌరవాన్ని నిలబెడుతూ ఒక ఆదర్శంగా సమాజానికి ఒక motivational గా మరి ఇన్స్పిరేషన్గా మరి సమాజంలో ఉన్న ప్రస్తుతం కాంపిటీషన్లో యుగంలో మరి ఒక ఉద్యోగం రావాలంటే చాలా కష్టం. అలాంటి పరిస్థితులలో మరి అన్న పై ఉద్యోగాలు అన్నీ కూడా వదిలిపెట్టి ఆ వృత్తిలోనే ఉన్నాడు. అన్న ఇంకా చివరిగా ఇంకేమైనా చెప్తావా నీ వేరే సామాజిక కానీ ఇంకేదైనా నీ ఇంకా మిగిలిపోయిన ఏమైనా ఉన్నాయా చెప్పాలనుకుంటే ఫైనల్గా ఏదైనా మా వ్యూవర్స్కి చెప్పండి అన్నయ్య.
మన విధి నిర్వహణకు మించిన దేశ సేవ ఏమీ లేదు. మనం ఏదైతే వృత్తి చేస్తున్నామో, ఏదైతే రంగంలో ఉన్నామో దానికి అంకిత భావంతో, నిబద్ధత భావంతో ఎటు పక్కకు పోకుండా, మన మనసు అనేది ఎటు డైవర్ట్ కాకుండా ఆ పని మనం మంచిగా చేస్తే చాలు, ఆ రంగంలో మనమే డెవలప్ అవుతాం. మనతో పాటు మన మనం ఎవరికైతే ఆ సేవలు అందిస్తున్నామో వాళ్ళని కూడా పైకి తీసుకురాగలుగుతాం.
ఓకే ఓకే మొత్తం ఏదైనా చేస్తున్న వృత్తిలో ఖచ్చితంగా కమిట్మెంట్ తోటి దాంట్లోనే ఒక బెస్ట్ ప్రాక్టీస్ అంటే బెస్ట్గా ఉండాలి.
ఇదే నేను ఇచ్చిన.
ఎంచుకున్న రంగంలో మంచిగా మరి ఎక్కువ సర్వీసు అంటే పక్క వేరే ఇంకా ఇంకేదో చేస్తా ఇంకేదో దీన్ని నిర్లక్ష్యం చేయకుండా చేస్తున్న వృత్తిలో దాన్ని గౌరవిస్తూ మరి వృత్తి గౌరవాన్ని కాపాడుతూనే మరి సమాజంలో మంచిగా ఉన్నతంగా ఎదగాలనేది అన్న ఆలోచన. మరి అలాంటి వ్యక్తులు ఉండడం చాలా అరుదు. సరే, అలాంటి వ్యక్తి నాకు కూడా స్నేహితుడిగా ఉండడం, మరి నాకు అప్పటి నుంచి కూడా చాలా అంటే ఆ రచయిత అన్న కాంచే అన్న పాటల్ని నేను ఎప్పుడు పాడుతుండే కాబట్టి అన్న నా మైండ్లో కూడా ఉన్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఎప్పుడో మాకు అప్పుడు ఫోన్లు లేవు, ఏదీ లేదు, మేము ఎవరికి ఎవరు టచ్ అయ్యే పరిస్థితి కూడా లేదు. కానీ అన్న అప్పుడు మా మేము ఒకసారి టూర్ వెళ్ళినప్పుడు పాడిన పాటలు అనుకోండి, అవి అనుకోండి, తర్వాత కాలేజీలో మేము అప్పుడు ఉన్నప్పుడు మొత్తం మీద ఆ పాటలు అయితే నాకైతే బాగా మనసుకు హత్తుకున్నాయి. అవి చాలా బాగా ఉండేది అవి పాటలు. కాబట్టి ఆ పాటల్ని నేను ఎక్కడైనా వేదికల మీద నేను పాడుతూ ఉండేది కాబట్టి ఆ పాడినప్పుడల్లా అన్న గుర్తుకు వచ్చేది. తర్వాత కూడా నాకు మేము ఇద్దరము మళ్ళీ నేను కూడా రెండు వేల రెండులో మరి ఉద్యోగం వృత్తిలోనే ఉన్నాం కాబట్టి సరే అనేక సందర్భాల్లో మామూలుగా మనకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ ఫేస్బుక్లో వాటిలో కానీ నిరంతరం ఇంకా ఎవరైనా సందర్భం వచ్చినప్పుడు మనం కలుసుకోవడం ఇలాంటివి అయితే జరుగుతుంది. సరే, ఏదేమైనా సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తిగా అన్న ఇంకా భవిష్యత్తులో ఒక గొప్ప వ్యక్తిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇది ఈరోజు సమాజ హితుల కార్యక్రమంలో భాగంగా well wishers of the society అంటే సమాజంలో మనం పెద్ద సేవ ఏది చేయాల్సిన అవసరం లేదు. సమాజంలో ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలంటే ఫస్ట్ ఒక నిబద్ధతతోటి నిజాయితీగా మన పని మనం చేసుకుంటూ తర్వాత ఎవరిని డిస్టర్బ్ చేయకుండా, సమాజంలో వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, సమాజంలో ఏదైనా వాళ్ళను చెడు చెడు కార్యక్రమాలు చేయకుండా ఉండడమే అది సమాజ సేవ. దయచేసి ప్రతి ఒక్కరం కూడా మనంతట మనం ఎదుగుదాం, వీలున్నంత వరకు సహాయం చేద్దాం. లేకపోతే మనం వేరే వాళ్ళకి మాత్రం సమాజానికి హాని కలిగించే కార్యక్రమాలు చేయకుండా ఉంటేనే అది చాలా గొప్ప కార్యం చేసినట్టు. అదే దాంట్లో భాగంగానే నేను ఈ సమాజ హితులు, సమాజాన్ని బాగుంటే బా సమాజం బాగుంటే నేను బాగుంటానని కోరుకునే వ్యక్తులని నేను ఒక గొప్ప వ్యక్తులుగా నేను భావిస్తాను. అందులో మరి varkala sheshagiri అన్న ఒకరు కాబట్టి ఈరోజు అన్న నాకు సమయం ఇచ్చి మరి ఈ మీ అందరితోటి చాలా విషయాలు పంచుకున్నందుకు అన్నకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you very much.
ఈ video కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.